Teenmar Mallanna Telangana రాజ్యాధికార పార్టీ. Teenmar Mallanna బీసీ పార్టీ సమావేశం పెట్టిండు. బీసీ పార్టీలో ఆయన పార్టీ పేరు కూడా ప్రకటించిండు. ఏ పార్టీ అని ప్రకటించిండంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఆత్మగౌరవం, వాటా అధికారమే నినాదం. ఎరుపు ఆకుపచ్చ రంగు పిడికిలితో జెండా. పార్టీ పేరును ప్రకటించిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. బీసీల తలరాత మారే రోజు, బీఫామ్లు అడుక్కునే పరిస్థితి ముగిసినట్టే. బీసీల హక్కులు రాజ్యాధికారం కోసం పార్టీ స్థాపన తీన్మార్ మల్లన్న. హోటల్ ముందు ఆయన ఫ్లెక్సీలను చించివేసిన దుండుగలు. నిజంగా ఫ్లెక్సీలు చించేయాల్సిన అవసరం ఏముంది? సరే, బీసీల కోసం ఆయన పోరాటం చేస్తున్నాడు. సరే, ఎంతవరకు పోరాటం చేస్తాడు, దానికి కూడా సహకరించాలి. ఎందుకు ఆయన ఇప్పుడు ఫ్లెక్సీలు చించేయడం వల్ల ఆయన పార్టీ పెట్టడం ఏమైనా మారుతాడా, ఆలోచన మారుతుందా అంటే అది ఉండదు కదా. ఇప్పుడు చించి ఒక బదనాం అంతే. ఇప్పటికైనా మరి పోరాటం చేస్తున్నాడు. ఈ పార్టీ మరి ఎట్లా ముందుకు నడుస్తుంది అనేది చూడాలి త్వరలో. ఇప్పుడు పెట్టంగానే మనం దాని గురించి కూడా మనం ఏం మాట్లాడతామా, ఏం మాట్లాడలేము. ఎందుకంటే వాళ్ళ విధి విధానాలు ఎట్లా ఉన్నాయి, ఏంది నెక్స్ట్ టార్గెట్ ఏంది. ఎవరైనా బీసీ బీఫామ్లు ఎక్కడనైనా ఏ పార్టీలైనా అడగంది ఎవరు ఇయ్యరు. బీసీ పార్టీలో కూడా ఖచ్చితంగా ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా అడగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే బీసీలలో కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి మరి ఎట్లా ముందుకు తీసుకుపోతాడు, ఎవరెవరికి కీలక బాధ్యతలు అప్పచెప్తాడు, ఎట్లా నడుస్తుంది అంటే ఇప్పుడు ఏమన్నా పార్టీలతోని పొత్తులు ఉంటాయా? పొత్తులు ఉంటే మరి అది బీసీల పార్టీ, ఇదేమో బీసీల పార్టీ, మిగతా పార్టీలేమో బీసీల పార్టీలు కావు, అన్ని కులాలకు సంబంధించిన పార్టీలు. వాళ్ళతోని కలిసి పొత్తు పెట్టుకొని ముందుకు పోయే ఆలోచనలు ఏమైనా ఉన్నాడా అనేది ఆలోచన చేయాలి. ఎందుకంటే తెలుస్తుంది ఇప్పుడు ఏదైనా పార్టీలతోని పొత్తు పెట్టుకొని ముందుకు పోతే ఇది రాజకీయ లబ్ధి కోసమే అన్నట్టుగా ఉంటుంది. లేదంటే కొన్ని రాజకీయ సమీకరణాల కోసం పొత్తులు పెట్టుకున్నాము, మనకు కూడా కొన్ని పదవులు వస్తాయి అంటే సరే పొత్తు పెట్టుకుంటామని చెప్పేసి అట్లా కూడా మాట్లాడవచ్చు. మరి అంటే ఏ రకంగా ముందుకు పోతాడు అనేది చూడాలి. ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఏమన్నా మళ్ళీ పోటీ చేస్తారా అంటే పోటీ చేస్తామని అని చెప్పేసి ఒక్కొక్కసారి ప్రకటించిండు తీన్మార్ మల్లన్న, చూడాలి. దీంతో పాటు మరి జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఏమన్నా పోటీ చేస్తారా అంటే దాని గురించి అయితే ఇంత ఊసే లేదు. కాకపోతే లోకల్ ఎలక్షన్లలో పోటీ చేసే ఆలోచనలో ఉన్నట్టు సమాచారము. రాజకీయాలు ఎప్పుడు ఎట్లా మలుపు తిరుగుతాయో ఎవరికి తెలియదు. ఎందుకంటే నైట్కి నైటే మలుపులు తిరుగుతాయి, తెల్లారేసరికి మొత్తం చేంజ్ అయిపోతుంది, ఒక్క వార్తతోనే మొత్తం మారిపోతాయి. గతంలోనంటే రాత్రికి రాత్రి చేంజ్ అయ్యేటట్టు లేకుండే, ఎందుకంటే అప్పుడు పత్రికలు తక్కువ, న్యూస్ ఛానళ్ళు తక్కువ, సోషల్ మీడియా లేకుండే. కాబట్టి ఒకవేళ నైట్కు నైట్ పార్టీ మారినా పొద్దుగాలసరికి అంత ఎఫెక్ట్ ఉండకపోతుండే. ఇప్పుడు ఏంటంటే నైట్కి నైటే రాజకీయాలు మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో తెలుస్తుంది తీన్మార్ మల్లన్న పార్టీ ఎట్లా ముందుకు పోతుంది, ఏమైనా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయా, సాధిస్తుందా అనేది వెయిట్ చేయాలి. అయితే ఇక్కడ బీసీయూఎఫ్ పార్టీ ఇవ్వాలని మాపై తీన్మార్ మల్లన్న ఒత్తిడి, ఇచ్చేందుకు మేము ఒప్పుకోలే. ఆయన కోసం జాతీయ కార్యనిర్వహణ అధ్యక్షుడి పోస్టును క్రియేట్ చేశాం. మాకే మూడు నామాలు పెట్టారు. ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగే వ్యక్తి, బీసీయూఎఫ్ జాతీయ అధ్యక్షుడు రామకృష్ణయ్య. ఈ రామకృష్ణయ్య మాట్లాడుతున్నాడు. నిన్న అడిగి ఉండొచ్చు, మరి అడిగితే నువ్వు ఆయన పార్టీ పెట్టాక ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద విమర్శలు చేయడం ఇది కరెక్టే అంటారా? ప్రజలారా మీరే ఆలోచన చేస్తారు. teenmar mallanna మంచోడో కాదో అది పక్కకు పెడదాం. మరి ఇన్ని రోజులు మరి ఎందుకు ఈయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు, మమ్మల్ని అడిగిండు, మా పార్టీ అడిగిండని? ఇదే రాజకీయం అంటే ఇట్లనే ఉంటుంది. మన ఇండియన్ సైకాలజీ ఎట్లా ఉంటుంది అంటే ఒకడు ఎదుగుతుంటే ఇంకొకడు లాగుతుంటాడు. సేమ్ ఇగో ఈ పద్ధతి. ఈయనని ఎవరు అడిగిర్రు మరి అప్పుడు చెప్పాల్సింది అడిగినప్పుడు. ఈయన ఇప్పుడు పార్టీ ఇక పార్టీ పేరు ప్రకటించగానే ఇగో ఇట్లా బయటికి వచ్చేసి ఇట్లా చేస్తారు అన్నట్టు. రాజకీయాలంటే ఈ ఈ రకంగా ఉంటాయి. ఇప్పుడు ఈ గీ ఇప్పుడు ఈ పార్టీని ఇవ్వాలని ఒత్తిడి తీసుకొచ్చిందంటే అడిగితే అడిగిండేమో, అరే మీ మీదైతే చలనం లేదు, ఊపు లేదు, దోపు లేదు కదా, మరి అసొంటప్పుడు మీకు ఎందుకు పార్టీ ఇత్తి ఇచ్చేసేది, అదే పార్టీ అదే పేరు మీద మేము పార్టీ పెట్టుకుంటాం, మీరు ఎట్లయినా యాక్టివ్గా లేరు అని అడిగితే అడిగిండేమో. అడిగినప్పుడు అప్పుడు చెప్పాలి. ఇక తీరా ఇక మల్లన్న పార్టీ పేరు ప్రకటించగానే ఈ రకంగా వస్తారు. రాజకీయాలల్లో ఎట్లా ఉంటుందంటే సేమ్ ఇక చెప్పినా కదా, ఒక డ్రమ్ముల కప్పలను వేస్తే ఓ కప్ప పైకి ఎగురుతుంటే ఇంకో కప్ప దాని కిందంగా పట్టుకొని లాగుతుంది. సేమ్ ఇండియన్ సైకాలజీ కూడా గట్లనే ఉంటుంది.